హాయ్ ఫ్రెండ్స్, మొన్న మన బండి వచ్చేసి ఆదోన్లో కాటన్ బేల్ లోడ్ తీసుకొని కలకత్తా దాటిన తర్వాత బన్గం బార్డర్కి మనం కాటన్ బేల్ లోడ్ అయితే తీసుకుని రావడం అయితే జరిగింది. ఇవాళ ఈరోజు ఖాళీ అయిపోయింది అనమాట బండి. ఖాళీ అయిన తర్వాత నేను మళ్ళీ కల్నా అని చెప్పేసి బనగం నుంచి ఒక ఎనభై కిలోమీటర్లు అయితే వచ్చేస్తుంది. ఆ దారిలో మనం వెళ్ళే దారిలో వచ్చేసి ఒక రేవ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఆ రేవులో మనం బోటు మీద అయితే మన బండి ఎక్కి ఇప్పుడే మన బండి తీసుకుని ఏరు దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఆల్రెడీ వెనకాల వచ్చేసి చూడొచ్చు, బోట్ అయితే అక్కడైతే ఉంది. కాకపోతే బోట్లు అయితే ఇంకా వేరే వెహికల్స్ అయితే రావాలన్నమాట. ఇంకా మన బండి వచ్చేసి చూడొచ్చు, ఇటు సైడ్ అయితే పెట్టేశాం. ఇంకా మన బండి అందులో ఎక్కేటప్పుడు అయితే చూద్దాం ఎలా ఉంటుంది ఏంటన్నది.
అవతల ఒడ్డు నుండి ఇవతల ఒడ్డుకి ఒక బోట్ అయితే వస్తూ ఉంది చూడండి. అందులో వెహికల్స్ కూడా చూడొచ్చు మీరు, కారు అలాగే ఐచర్లు కూడా చాలా అయితే ఉన్నాయి అందులో. ఇంకా నెమ్మదిగా ఒడ్డుకైతే చేర్పించేసి ఇంకా అన్నీ అందులో నుంచి బయటికి అయితే వచ్చేస్తుంది అనమాట గడ్డకి. అది మనకి వెనకాల బోట్ వెనకాల లాస్ట్లో లైట్ అయితే కనిపిస్తున్నాయి చూడండి. అక్కడికైతే మన బండి ఇక్కడ నుండి బోట్ ఎక్కిన తర్వాత ఆ లైట్లు పడేది ఎక్కడైతే కనిపిస్తుందో అక్కడ ఒడ్డుకైతే మనం బండి అయితే తీసుకువెళ్ళాలి. చూద్దాం మరి ఎలా ఉంటుందో. ముందుగా మనకి బండ్లు ఖాళీ అయిన తర్వాత మన బండి అయితే ఎక్కించబోతున్నాం చూడండి. బండి ఎక్కేటప్పుడు మనకి లైట్గా బంపర్ అయితే స్టార్టింగ్ తగిలింది. ఇంకా తర్వాత మళ్ళీ వాళ్ళు సంచులు ఏదో పెట్టేసి మళ్ళీ బండి అయితే ఇంకా మళ్ళీ ఏం తగులుకోకుండా అయితే ఉంది. ఇంకా బండి అయితే ఎక్కించేసాం మొత్తానికి. వేరే బండ్ల కోసం అయితే వెయిట్ చేశాడు, కాకపోతే ఏ బండి అయితే రాలేదు. ఇక మన బండి సింగల్ ఒక్క బండి అనమాట. మన బండి అయితే పైకి అయితే ఎక్కించేసాం. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇంకా పడవలో ఫస్ట్ టైం ఇలా బండి ఎక్కి ఇలా వేరే ఒడ్డుకి మన బండి తీసుకుని వెళ్ళడం అయితే జరుగుతూ ఉంది. నాకైతే చాలా హ్యాపీగా అయితే ఉందన్నమాట. ఇంకా ఇంకా పడవ కూడా స్టార్ట్ అయిందనమాట. ఇంకా నీళ్ళలో తీసుకుని అయితే వెళ్తూ ఉంది. ఇంక వీడియో వచ్చేసి ఫుల్ వీడియో అయితే పెట్టేవాడిని, కాకపోతే నేను సింగిల్గా అయితే బండికి అయితే వచ్చాను. క్లీనర్ ఎవరు దొరక్క నేను కలకత్తా దాటి బనగంబాటకి సింగిల్గా నేను రావడం అయితే జరిగింది. అందుకే ఫుల్ వీడియో అయితే తీయలేకపోయాను అనమాట. మనకి ఇక్కడ ఒడ్డు కూడా కనిపిస్తుంది అండి, ఆ ఒడ్డుకైతే మన బండి అక్కడైతే దిగాలి.